బొజ్జ గణపయ్యను పూజించిన భక్తులు నిమజ్జనం చేస్తున్నారు. మండపాలలో ఉన్న గణపతి విగ్రహాలను భక్తితో మేళాలు, డప్పు వాయిద్యాల మధ్య వీధుల్లో ఊరేగించి గంగమ్మ చెంతకు తరలించారు. అంతకుముందు వినాయక మండపాల వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. లడ్డూను వేలంపాట వేశారు. హుస్నాబాద్లోని మండపాల వద్ద ప్రత్యేక పూజలు చేసి లడ్డూకు వేలంపాట పాడారు. సాయంత్రం ఎల్లమ్మ చెరువులో నిమజ్జనం చేశారు. నిమజ్జనం చేసే వద్ద పోలీసు బందోబస్తును ఏర్పాటు చేసినట్లు ఏసీపీ సదానందం తెలిపారు. బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో లంబోదరుడికి మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. నిమజ్జనాన్ని సిద్దిపేట జిల్లా గ్రంథాలయం chairman Kedam Lingamurthy, municipal commissioner Mallikarjun Goud, C I Srinivas, M R O Lakshma Reddy, municipal floor leader Chittari Padma Ravinder, మాజీ ఎంపీపీ ఆకుల వెంకట్, మాజీ కౌన్సిలర్లు, విద్యుత్ అధికారులు, సంబంధిత అధికారులు దగ్గరుండి పర్యవేక్షించారు.
గణపయ్యా
చిన్ని గణపయ్యా మా చిట్టి గణపయ్యా, గౌరీశుని తనయా మా గజముఖ గణపయ్యా.
లోకమంతగా మా ఏకదంతరారా, ముందు పూజ నీకే ముదమారా అందుకోరా.
చిన్ని గణపయ్యా మా చిట్టి గణపయ్యా, గౌరీశుని తనయా మా గజముఖ గణపయ్యా. ఎలుకనెక్కి రావేమయ్యా లంబోదర మా గణపయ్య, ఎలుకనెక్కి రావేమయ్యా లంబోదర మా గణపయ్య.
గౌరమ్మ చేసిన నలుగు పిండి బొమ్మవు నీవేనయ్యా, బొమ్మకు ప్రాణం పోస్తే నీవై అవతరించినావయ్యా.
గౌరమ్మ చేసిన నలుగు పిండి బొమ్మవు నీవేనయ్యా, బొమ్మకు ప్రాణం పోస్తే నీవై అవతరించినావయ్యా.
ద్వారం దగ్గర కావలి
గజముఖ గణపయ్యా,
లోకమంతగా మా ఏకదంతరారా, ముందు పూజ నీకే ముదమారా అందుకోరా.
చిన్ని గణపయ్యా మా చిట్టి గణపయ్యా, గౌరీశుని తనయా మా గజముఖ గణపయ్యా. ఎలుకనెక్కి రావేమయ్యా లంబోదర మా గణపయ్య, ఎలుకనెక్కి రావేమయ్యా లంబోదర మా గణపయ్య.
గౌరమ్మ చేసిన నలుగు పిండి బొమ్మవు నీవేనయ్యా, బొమ్మకు ప్రాణం పోస్తే నీవై అవతరించినావయ్యా.
గౌరమ్మ చేసిన నలుగు పిండి బొమ్మవు నీవేనయ్యా, బొమ్మకు ప్రాణం పోస్తే నీవై అవతరించినావయ్యా.
ద్వారం దగ్గర కావలి ఉంచితే తండ్రి శివుణ్ణే ఎదురించావు. కొడుకని తెలియక కోపంతో నీ నీ తలదీసే నీలకంఠుడే. ఏనుగు ముఖమే అతికించంగా గజముఖ దేవుడవైనావయ్యా.